కనిగిరి నూతన ఎమ్మెల్యేగా ఎన్నికైన ముక్కు ఉగ్ర నరసింహారెడ్డికి అభిమానులు, కార్యకర్తలు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కార్యకర్తలతో అమరావతి గ్రౌండ్స్ కిక్కిరిసిపోయింది. వచ్చిన కార్యకర్తల అభిమానులందరినీ నూతనంగా ఎన్నికైన ఉగ్ర నరసింహారెడ్డి గారు సాదరంగా ఆహ్వానించి అందరికీ కృతజ్ఞతలు తెలిపారు. తన విజయానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటానని, ఎప్పుడు ఏ అవసరం వచ్చినా అన్ని వేళలా అందుబాటులో ఉంటానని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ గెలుపు మన కనిగిరి ప్రతి తెలుగుదేశం కుటుంబ సభ్యుల గెలుపుగా భావిస్తూ మన 5 సంవత్సరాల నిరీక్షణ ఇది. కాబట్టి మీ అందరికీ నా మనవి ఏంటంటే, ప్రతి గ్రామంలో మనకు ఎవరైతే పార్టీకి చేయలేదో వాళ్ళ పేర్లు అయితే రాసుకోండి. ఎందుకంటే రేపు మీకు ఎవరైతే పార్టీకి చేయలేదో వాళ్ళ పేర్లు రాసుకోండి. ఎప్పుడు మన ఆఫీస్కి వచ్చినా మీరు చేయండి. ఎందుకంటే ఈ 15 వేలు చాలా నాకు, ఈ 15 వేలు చాలు. ఒకటే మనకు కావాల్సింది. ఈరోజు చాలా మంది ఇంకా వస్తారు. రేపు పార్టీ మనల్ని ఓడగొట్టి ఎన్ని మంచి కార్యక్రమాలు చేస్తూ సేవా దృక్పథంతో ఉన్నా కానీ కేవలం ఒక పిచ్చిలో పార్టీలో చేరిన వాళ్ళందరినీ వాళ్ళు మన ఇబ్బంది పెట్టడం చూశారు. కాబట్టి దయచేసి ఈ గెలుపైతే మీకు అంకితం. ఎందుకంటే అందులో ముఖ్యంగా కనిగిరి టౌన్ వాళ్ళందరికీ నా పాదాభివందనాలు. కనిగిరి టౌన్లో ఉన్నా ఈరోజు నా లక్ష్యం ఒకటే, కనిగిరి టౌన్లో ఎవరికి ఇల్లు లేకుండా ఉండకూడదు అనేది నా ఆలోచన. ప్రతి వాళ్ళకి ఇల్లు ఇవ్వాలనేది ఒక సంకల్పం. కాబట్టి కనిగిరి నాయకులు కానీ కార్యకర్తలు కానీ, ఎందుకంటే ఒక్క బూత్లో కూడా మనం వేరే చూపించలేదు, అది కనిగిరి. అదేవిధంగా కాబట్టి మీరు ఆ విధంగా చేశారు కాబట్టి ఈరోజు రాష్ట్రంలో ప్రబలంగా ఉంది. అయితే మీ అందరూ కూడా చెప్తున్నా, జగన్ గారు లాగా మనం అహంకారంతో పోతే మనము లీడర్ని పక్కన పెడదాం, కానీ కార్యకర్తలు తీసుకోండి. ఎవరైతే ఉన్నారో మన పార్టీ కార్యకర్తలు తీసుకోండి, నాయకుడిని బట్టి తీసుకోవద్దు దయచేసి. కాబట్టి ఇక్కడి నుంచి గతంలో ఏదైనా తెలియక కొన్ని ఏదైనా తప్పు చేస్తుంటే చెప్పండి. 5 సంవత్సరాల్లో తప్పు చేసేదానికి అసలు ఛాన్స్ ఇవ్వను. నటించిన మన దగ్గర కూడా కొన్ని నల్లగొర్రెలు ఉన్నాయి. వాళ్ళు కూడా రౌండ్ చేస్తున్న వాళ్ళకి. కాబట్టి మీరు కంగారు పడద్దు. నిజాయితీగా ఉన్న కార్యకర్త మటుకు న్యాయం జరుగుతుందని ఈ సభకు తెలియజేస్తూ ఇంతమంది మిమ్మల్ని అందరినీ నేను ఒక్కొక్కరిని కలుసుకొని ఎక్కువద్దు. దయచేసి ఫోటోలు వీడియోలు తీస్తారు. అందరూ కలిసి నేను ఇక్కడ గుళ్ళకు పోవాలి. అంటే నేను జనాలు కాకుండా దేవుడు నమ్ముకుంటాడు ఎక్కువ. జనాలతో పాటు దేవుడిని ఎక్కువ నమ్ముకుంటాడు. ఎందుకంటే సర్వకాలంగా నన్ను కాపాడతారని తీసుకొని మీ పనులు చేయించడానికి ఈ 5 సంవత్సరాలు మీ సేవకుడిగా ఉండడం తప్ప. అయితే ఒకటి, కొద్ది రోజులు 6 నెలలు ఏ పంచాయతీలో మెజార్టీ రాలేదో నాయకుడు అయితే ఆఫీసు రావద్దు. ఏదో సిగ్గులా కూడా ఏమో ఫోన్లు ఎన్ని ఊర్లోనేమో కుట్టారు. కేవలం నాయకుడు వల్ల మెజార్టీ 2 గ్రూపులుగా ఉండి నేను మొహమాట పడ్డాను. ఎందుకంటే ఇది మన 2 లక్షల మంది మన కార్యకర్తల సమస్య. ఇక్కడేమో ఫోన్లు చేస్తారు, ఊళ్ళో వాడికి ఏముండదు. ఆ పని నేను చెప్పే పోయినసారి మొదటి నుంచి చెప్తున్నా, ఏ ఊరు పంచాయతీ ఆ ఊరిలో మెజారిటీ రాకపోతే నాయకుడు కార్యకర్తలు ఎందుకంటే మీ తప్పు కాదు, ఆ ఊరు నాయకుడు చేసిన తప్పు కాబట్టి ఆ ఊర్లో మైనస్ పడింది. నేను నిర్మాణంగా చెప్తున్నా, ఆ నాయకులు కూడా గౌరవం ఉంటుంది. నేను చెప్తున్నా, నేను 5 సంవత్సరాల నుంచి అదే చెప్తున్నా ప్రతి ఒక్కరికి. ఎందుకంటే ఈ రోజు పొరపాటు ఏదైనా మిస్టేక్ జరిగితే ఈరోజు ఎలక్షన్ గెలవాల్సిన పరిస్థితి, కానీ అక్కడ ఎప్పుడు గెలవాల్సిన పరిస్థితి కూడా ఆయన దాదాపు 2000 3000 తీసుకొచ్చారు. ఎందుకు నేను చెప్తానంటే ఈ సమయం అవతల క్యాంపస్లో జరుగుతుంది. దానికి కారణం ఏమంటే మన నాయకుడు గ్రామంలో ఏ ఊళ్ళో ఒత్తిడిగా ఉండి పనిచేశారో ఆ ఊళ్ళో మొత్తం మెజారిటీ వచ్చింది. నేను గెలిచిన సందర్భంలో నేను ఎక్కడ మైనస్ జరిగింది, ఏ ఊళ్ళో ఎందుకు జరిగింది, ఆ ఊళ్ళో ఎందుకు మెజారిటీ రాలేదు, లేకపోతే నా తప్పుల వల్ల జరిగిందా ఏంటని చెప్పి నేను ఆలోచించుకుంటూ ఉన్నాను. కొద్ది బాగా తెలుసు నాయకులకి. కానీ నేను చెప్పేది ఏంటంటే ఈరోజు ఒకటి నెంబర్ బూత్ మహమ్మదపురం నేను కష్టపడ్డాం. ఆ రోజు ఫస్ట్ అభూతమైన గ్యారంటీ బూత్ ఓడిపోయారు.
అర్థమైందా? అది కార్యకర్తలు అందరి వల్ల ఈరోజు మార్కాపురం గెలిచాం. అంటే దీని వెనక వెంకటేశ్వర ఉన్నాడు, అది గుర్తుపెట్టుకోండి. నేను ఎవరు కష్టపడిన కార్యకర్తలు ఎప్పుడు మర్చిపోను. ప్యాంట్ షర్ట్ వేసుకొని ఫోన్ చేసినంత మాత్రాన్ని ఏముండదు, ఇతను కార్యకర్త. కాబట్టి ఈ 5 సంవత్సరాలు తప్పకుండా నేను శ్రమపడడం సిద్ధంగా మీరు మళ్ళీ గెలిపించారు. కాబట్టి మళ్ళా రేపు స్థానిక సంస్థల ఎలక్షన్లు మన పంచాయతీకి వెళ్ళాలి. కూర్చోమ్మా, ఎంత ఉంటారు? 330 మైనస్ మా బూత్ ఈ కుటుంబం అంతా చేరిన తర్వాత ఈరోజు మనం అక్కడ గెలవడం జరిగింది. అంటే మీరు మోడీ గారు కూడా మా పార్టీ చేతిలో ఉందని అడుగుతా ఉన్నాను. ఈ రోజు అభ్యర్థి రమ్మంటున్నాడు. మేము కలవడానికి పోయేవాళ్ళం, ఆయన అభ్యర్థి ఢిల్లీ పోతున్నాడు, అక్కడ తొలగిస్తాడు ఒత్తిడి ఉందని ఉండడం జరుగుతుంది. ఒక రోజు ఒక పంచాయతీని పిలుస్తాము, మీ అందరి దగ్గర కూర్చొని మాట్లాడి మీరు కూడా ఇప్పుడే రాసుకోండి ఊళ్ళలో ఎవరు చేయలేదు, ఎవరు చేశారు అని. ఎందుకంటే భవిష్యత్తులో మన పార్టీ కార్యకర్తలు మన వాళ్ళకే మనం పని చేస్తున్నాం, ఇబ్బంది లేదు. అది కాబట్టి మన కుటుంబం మన వర్గం మనం ఉండాలి. కాబట్టి 5 ఏళ్ళు మీరు ఎన్ని ఇబ్బందులు పడ్డారో నాకు తెలుసు. కాబట్టి దయచేసి ఉండమని కోరుతూ, ఎవరు నాకు కలవకపోయినా ఇబ్బంది లేదు. ఇంతమంది దొరికిసినారు, మీరు చెప్పడం వస్తూ కావాల్సిన లేదు. నేను రోజు ఇక్కడే ఉంటా. ఒక 2 రోజులు అక్కడ పోయి తర్వాత మిమ్మల్ని అందరినీ కలిసి రోజు ఇక్కడ మన ఆఫీసులో మ్యాక్సిమం టైంలో ఉంటాం. ఉదయాన్నే 9 గంటల ఇంటి దగ్గర ఓన్లీ మహిళలకే ప్రవేశం. ఎందుకంటే ఎలక్షన్లో కష్టపడి 4 మంది మహాశక్తి మనకి 18,000 గడపకు మేము ఇంటింటికి పోయి 5 నిమిషాలు అక్కడ ఉన్నాం. మేము ప్రతి ఇంటికి పోయి వాళ్ళు బయటికి తీసుకొచ్చి ఈరోజు కనిగిరి టౌన్లో మెజారిటీ కారకులు అంటే మా నాయకులతో పాటు మన మహిళా శక్తి. ఏ విధంగా కష్టపడారంటే ఆ విధంగా కష్టపడ్డారు. కాబట్టి కష్టపడిన కార్యకర్తలు ఎక్కడ మర్చిపోం. ప్రతి ఊళ్ళో ఎవరు ఇప్పుడు మా మామ ఉన్నాడు, కారణం ఎర్ర తీసుకున్నాడు వైఎస్ఆర్ వాళ్ళ మా అల్లుడు వైఎస్ఆర్ ఈసారి వచ్చి బయటకు వచ్చి
జాగ్రత్త జాగ్రత్త.
అంటే మీరు అందరూ ఇష్టపడడమే కాదు, హెచ్ఎం మండలం 6,000 ఉన్న దీన్ని 600 తీసుకొచ్చారు. ఇక్కడ అందరూ కారణం అది కాంగ్రెస్ ఖర్చు అయితే దాని తొందరలోనే దాదాపు బోర్డర్కి వస్తుంది. మిగతా కూడా త్వరలో ఈసారి మన మండల ఎలక్షన్కి మన ఎంపీపీ తెలుగుదేశం ఎంపీపీ హెచ్ఎం మండలం కూర్చుంటారు. Thank you. మళ్ళీ మాట్లాడుకుందాం. జై హింద్, జై తెలుగుదేశం.